హాయ్ అండి. ఈరోజు వీడియోలో కర్మ సిద్ధాంతం అంటే ఏమిటి, మన జీవితాన్ని అది ఎలా ప్రభావితం చేస్తుంది అనే విషయం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు వినండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనకి ఒక కారణం ఉంది అంటారు. కానీ నిజంగా మన కర్మ మన జీవితం మీద ప్రభావం చూపుతుందా? అసలు కర్మ సిద్ధాంతం అంటే ఏమిటి? ఇది మన పాత జన్మలతో ఎలా సంబంధం కలిగి ఉంటుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన జీవితంలో మనం ఒక్కోసారి ఇలా అనుకుంటూ ఉంటాం, నేనేం తప్పు చేయలేదు కదా, అయినా నాకు ఎందుకు ఇంత బాధ అని. ఒక మంచి మనిషి, ఎవరిని బాధించని వ్యక్తి, కానీ రోజుకో కష్టం ఎదురవుతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది? మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు ఒక కారణం ఉంటుంది. అదే కర్మ సిద్ధాంతం. మనం అద్దె ఇళ్లల్లో ఉంటాం. ఒకరోజు ఆ ఇంటి యజమాని ఇల్లు ఖాళీ చేయండి అని ఆదేశిస్తే వెంటనే మనం సామాన్లు సర్దుకొని కొత్త ఇల్లు వెతుక్కుంటాం. ఎక్కడికి వెళ్ళినా మనం సొంతంగా పోగు చేసుకున్న వాటిని తీసుకెళ్ళాలి. అలాగే ఈ శరీరం కూడా ఒక అద్దె ఇల్లు లాంటిదే. ఇందులో మనం ఎంతకాలం ఉండాలో అది మన కర్మ ప్రకారం నిర్ణయించబడుతుంది. రుణం తీరిన తరువాత ఈ ఆత్మ ఈ శరీరం నుంచి బయటికెళుతుంది. అప్పుడు ఆత్మకు శరీరం మీద హక్కు ఉండదు. ఆత్మ తన గత జన్మల పాప పుణ్యాలను మాత్రమే వెంట తీసుకెళ్తుంది. వీటిని సంచిత కర్మలు అంటారు. ఇప్పుడు ప్రారబ్ధ కర్మలు అంటే ఏమిటి అని తెలుసుకుందాం. అనేక సంచిత కర్మలతో కలిసి జీవుడు తన ప్రయాణం కొనసాగిస్తాడు. ప్రాణి శరీరం విడిచే సమయంలో తన సంచిత కర్మలలో ఏవి పక్వమైనవో ఆ కర్మలను అనుసరించి తదుపరి జన్మ ఏర్పడుతుంది. ఈ జన్మలోని శరీరం ప్రారబ్ధ కర్మ ఆధారంగా లభించింది. ప్రారబ్ధం ఉన్నంత వరకు శరీరం ఉంటుంది. ఆ ఫలితాలను ఎలాగూ అనుభవించక తప్పదు. ప్రారబ్ధం తీరిన క్షణమే ఆత్మ శరీరం విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. వెంటనే మరో శరీరం కోసం పయనమవుతుంది. మన కుటుంబ సభ్యులు, మిత్రులు, బంధువులు, ఈ జన్మలో మన చుట్టూ ఉన్న వాళ్ళంతా మన గత జన్మల కర్మల ఆధారంగా ఎంచుకున్న వారే. వారి పట్ల మనకున్న రుణం వల్ల వారిని సేవించడమో లేదా వారి ద్వారా సేవ పొందడమో జరుగుతుంది. ఈ రుణమే బంధం. ఈ జీవితం ముగిసేసరికి ఈ జన్మకు సంబంధించిన ప్రారబ్ధ కర్మలు పూర్తవుతాయి. అయితే గత జన్మల సంచిత కర్మలకు ఈ జన్మలో మనం చేసిన కర్మలు కూడా కలుస్తాయి. దాంతో మళ్ళీ కొత్త ప్రారబ్ధ కర్మలు పుడతాయి. అవి కొత్త శరీరాన్ని ఏర్పరచడానికి కారణమవుతాయి. ఈ విధంగా జనన మరణ చక్రం కొనసాగుతూ ఉంటుంది. ఆదిశంకరులు భజగోవిందంలో ఇలా అంటారు: పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం అంటే మళ్ళీ పుట్టడం, మళ్ళీ చావడం, మళ్ళీ మళ్ళీ తల్లి గర్భంలో పిండంగా ఎదగడం. ఈ చక్రం ఎప్పటి వరకు? మనకి కష్టం వచ్చినప్పుడు అది నా ప్రారబ్ధం అంటాము. అర్థం మనం ఎప్పుడో తెలిసి తెలియకుండానే చేసిన కర్మల ఫలితాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నాం. మనం పాపం పండింది అని కూడా అంటాం. దాని అర్థం ఎప్పుడో చేసిన దుష్కర్మ ఇప్పుడు ఫలాన్ని చూపుతుంది అని. విత్తనం చిన్నదైనా దానితో మొలకెత్తే చెట్టు పెద్దది కావచ్చు. అలాగే మనం చేసిన చిన్న పాపం లేదా పుణ్యం భవిష్యత్తులో పెద్ద ప్రభావం చూపవచ్చు. అందుకే సాధ్యమైనంత వరకు సత్కర్మలు చేయమని శాస్త్రాలు చెబుతున్నాయి. కర్మ సిద్ధాంతం మనకు ఒక గొప్ప బోధన. మనం చేసే ప్రతి పని ప్రభావం చూపుతుంది. కనుక మంచి ఆలోచనలు, మంచి చర్యలు చేసి మంచి ఫలితాలు పొందుదాం. Thank you.